Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీకు తెలిసిందే కదా, మదనపల్లి మార్కెట్లో అయితే 33 మండీలు ఉన్నాయి. 30 మండీలకు కాను ఓన్లీ 25 మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. అలాగే ఓవరాల్ స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద అనేది స్టాక్ అనేది పెరిగింది. ప్రతి ఒక్క మండీకి అనేది స్టాక్ అనేది ఎక్కువ వస్తుంది. అటు టీవీఎస్ మండి కానీ, కేజీఎన్ మండి కానీ, టీఎల్డి మండి కానీ, ఎంఆర్ మండి, జేకే మండి, అలాగే జీపీఆర్ మండి, భాగ్యలక్ష్మి మండి, ప్రతి ఒక్క మండికి చూసుకున్నా కానీ నిన్నటి మీద చూసుకుంటే ఈరోజు స్టాక్ అనేది పెరగటం జరిగింది. చూడాలి మరి ధరలు ఎలా వెళ్తాయి అనేది. నా ఎక్స్పెక్టేషన్ అయితే ఈరోజు ఒక 450 రూపాయలు టాప్ ధర వెళ్ళటం అయితే జరగవచ్చు. ఎక్కువగా అయితే 300 నుంచి 400 రూపాయల మధ్య అయితే జరగవచ్చు. 25 నుంచి 28 కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.